ఈరోజు దేశవ్యాప్తంగా మరి మహిళా లోకము ఎంతో గందరగోళంలో ఉంది. దానికి కారణం ఏమంటే పశ్చిమ బెంగాల్లో నిత్యము ప్రజల కోసం పాటుపడుతూ మరి ప్రజలకి సేవ చేసినటువంటి డాక్టర్ని అత్యాచారం చేసి మరి మానవ మృగాలు చంపినటువంటి మరి ఈ రోజు డోన్లో మరి నిరసన కార్యక్రమాన్ని మరి న్యాయవాదుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. మరి ఈ రోజు మానవ మృగాలు అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు. ఈ మానవ మృగాలు మారాలంటే మరి న్యాయవాదులుగా మనం కూడా ముందుండి మరి ఎప్పటికప్పుడు మనము మరి వ్యతిరేకిస్తూనే మరి ప్రజలకు మరి మహిళలకు రక్షణగా మనం ఉండాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మానవ మృగాలు కొంతమంది ఈ దేశంలో తయారైనారు. వాళ్ళందరూ వెంటనే మరి కఠినంగా శిక్షించి మరి ఉరి తీయాలని చెప్పేసి న్యాయవాదులుగా మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ
దిశ హక్కు చట్టం వచ్చిన తర్వాత అనేక రాష్ట్రాల్లో మహిళల పైన అదేవిధంగా బాలికల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులకి వ్యతిరేకంగా ఈ రోజు ఇక్కడ నిరసన చేపడతా ఉన్నాం.
డాక్టర్ పట్ల అత్యాచారం చేసిన దుండగులు శిక్షించేంత వరకు ఉరి తీయాలి. డాక్టర్ని పై అత్యాచారం చేసిన దుండగులు వెంటనే.
డాక్టర్ పీజీ కోర్సు అవుతున్నటువంటి మోమిత పైన మరి అత్యాచారానికి పాల్పడడం జరిగింది. మరి ఈ సంఘటన పైన స్వయాన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని సిబిఐ చే విచారణ జరపాలా, అక్కడ ఉన్నటువంటి దుండగులను శిక్షించాలని చెప్పేసి తీవ్రమైనటువంటి ఘటనగా పేర్కొన్నటువంటి చరిత్ర ఈ దేశంలో ఉంది. అంతేకాదు, ముజఫర్ నగర్ లో బీహార్ రాష్ట్రంలో ఒక బాలిక పైన ఈ నెలలోనే అత్యాచారం చేయడం జరిగింది. అంతేకాదు, రాజస్థాన్ రాష్ట్రంలో కూడా బోల్పూర్ లో చిన్న బాలిక చెత్త కాగితాలు ఏరుకొని బయట వండుకుంటే ఆమె తల్లిదండ్రుల సమక్షంలోనే అత్యాచారానికి పాల్పడినటువంటి ఘటన కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ మహిళలపై దాడులు గాని బాలికలపైన దాడులు గాని తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పటికైనా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాల గురించి మాట్లాడడానికి నిరసనగా మేము ఇక్కడికి వచ్చాము. ఇందులో డాక్టర్ అయినటువంటి ఒక వృత్తిలో ఉన్న ఆమె, అంటే జనాలను బ్రతికించేట ఆమెను కూడా వదలకుండా మానవత్వం అనేది నశించిపోయి ఆమె పైన అత్యాచారం చేసి చంపేసి మానవ మృగాలుగా ఉన్నారు. ఇక్కడ అబ్బాయిలు అందరూ కూడా నేర్చుకోవాల్సింది, వాళ్ళు కూడా ఒక తల్లి కడుపు నుంచి అక్క అమ్మ ఉన్న వాళ్ళే అందరూ. కానీ ఇక్కడికి వచ్చే తలకే ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడాలు వస్తున్నాయి. ఆడవాళ్ళు సొసైటీలోకి బయటకు వచ్చి వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతకాలన్నా ఎంతో మంది మానవ మృగాల నుంచి తప్పించుకొని ఇంకా మేము ఒక స్టేజ్ కి వచ్చామనే దశలో కూడా చూడండి, చిన్నప్పటి నుంచి చదువుకున్న చదువు ఒక ఎత్తు, డాక్టర్ చదవడం అంటే సామాన్యమైన విషయం కాదు. అంత చదువు చదివి కూడా ఇంకా జీవితంలో మేము స్థిరపడాము, జీవితంలో మేము చాలా మందికి సేవ చేయగలమన్న ఒక దృఢ నిశ్చయంతో ఉన్న ఆడవాళ్ళను కూడా ఇలా చేస్తే ఇంకా సమాజంలో ఎటుపోతుందో మనం ఒకసారి ఆలోచించాలి. అబ్బాయిలున్న తల్లిదండ్రులు కూడా ఒక నిమిషం ఆలోచించండి. ప్రతి అబ్బాయి అమ్మాయికి ఎలా అయితే రిస్ట్రిక్షన్స్ పెడతారో అబ్బాయిలకు కూడా అలాగే రిస్ట్రిక్షన్స్ పెట్టి ఏ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాలు కూడా గమనించండి. స్కూళ్ళలో ఏ విధంగా అయితే అన్ని సబ్జెక్టులు, ఒకటి తెలుగు నుంచి మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు ఆరు సబ్జెక్టులు ఎలా చదువుతున్నామో అలాగే ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ ఆడపిల్ల గురించి తనను తను ఎలా రక్షించుకోవాలి, మానవ మృగాల నుంచి తనను తను రక్షించుకునే విధంగా తయారు చేసి ఆడపిల్లల్ని ఒక మంచి సమాజంలో బ్రతికి ఆడపిల్లలు అందరికీ ఆదర్శవంతంగా ఉండేటట్టు తయారు చేస్తారని ఆశిస్తున్నాము. నా పేరు కుమారి అండి, డోన్ అడ్వకేట్.